Hi guys, welcome back to my channel Vasu Priya vlogs. నా ఛానల్ మీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మేమైతే హాలిడే అనమాట రోజు, అందుకని చెప్పి పిల్లలతో బయటికి వెళ్దామని ప్లాన్ వేసాము. సో మాకు దగ్గరలో ఉన్న ప్లేస్ వెళ్దామని చెప్పి అనుకుని, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, సో మా ఇంటి దగ్గరలో కూకట్పల్లి చెరువు ఉంటుందన్నమాట. సో ఇదైతే మేము అంటే చాలా ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము. ఎప్పుడంటే మా చిన్నోడు, నేను ప్రెగ్నెంట్తో ఉన్నాను అనమాట. సో అప్పుడు వెళ్ళాము, తర్వాత మళ్ళీ వెళ్ళలేదు. సో అందరూ చెప్పారనమాట అది కొంచెం డెవలప్ చేశారు ఇంతకు ముందు కన్నా అని చెప్పి అన్నారు. కానీ మాకు వెళ్ళడం కుదరలేదు దగ్గర అయినా కానీ. సో ఆ రోజు ఎందుకో వెళ్దాం అనుకునేసి ఇంకా ప్లాన్ చేసుకొని వెళ్ళడం అయితే అయ్యింది. సో ఆ రోజు కూడా ప్లాన్ ఫ్లాప్ అయ్యేది, because వర్షాలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఆ టైంలో కూడా వర్షం పడింది. బట్ పర్లేదు, చిన్నగా పడి ఆగిపోయిందని చెప్పి మేము ఇంకైతే వెళ్ళడం జరిగింది. సో అక్కడ కొంచెం డెవలప్ చేశారు. అంటే ఆ చెరువు చుట్టూ కూడా ఇట్లా చిన్నగా కట్టేసి మంచిగా ఫ్లవర్స్ అండ్ అలాగే సిట్టింగ్ ఏరియా, కొంచెం ఆడుకోవడానికి ప్రతిదీని కూడా కొంచెం అలా కట్టారనమాట. సో మేము ఇంకా అదే చూస్తున్నాం అనమాట. చెరువు చూసి ఇంకా వీళ్ళైతే పిల్లలు దాన్ని స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ అంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి స్విమ్మింగ్ పూల్కి చెరువుకి కొంచెం వాళ్ళకి డిఫరెన్స్ తెలియదు. సో వాటర్ ఉంటే వాళ్ళు స్విమ్మింగ్ పూల్ అంటారనమాట. కానీ చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంది, ఎందుకంటే చెరువు దగ్గర కదా, ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. సో బాగుందన్నమాట. కొంచెం సేపు మేము అలా ఎంజాయ్ చేసి అయితే వచ్చేసాము. అండ్ అక్కడ కాసేపు తిరిగామన్నమాట. ఇంకా పిల్లలు ఉన్నారు కదా ఆడుకుంటారని చెప్పేసి. యాక్చువల్గా అదైతే ఇంకా ఓపెన్ చేయలేదు, అంటే వెళ్ళడానికి ఎంట్రీ అయితే క్లోజ్ చేసి ఉంది, ఎందుకంటే అది ఇంకా అవ్వలేదన్నమాట, వర్క్ అయితే అవ్వలేదు మొత్తం. సో కొంచెం వర్కే అయ్యిందనమాట. కానీ మేమైతే అంటే చాలామంది అప్పటికే వెళ్ళిపోయారు లోపలికి. సో ఎలా వెళ్ళారు అనుకుంటే ఇంతకీ బయట అంతా కూడా అంతా కట్టలేదన్నమాట, వాల్ ఏం కట్టలేదు, చిన్న చిన్నగా గ్యాప్స్ ఇచ్చారు. సో ఆ గ్యాప్స్లోంచి లోపలికి వెళ్ళిపోతున్నారనమాట. సో అందుకని మేము కూడా చూసి అలా వెళ్ళిపోయాం. సో ఇక్కడ మ్యాన్ హోల్ ఉంటే చూస్తున్నాం అనమాట, ఇది ఎంత లోతుందేమో పడిపోతారా ఏంటి అని చెప్పి చూస్తున్నాము. సో ఏం లేదు అంతగా. అండ్ ఇంకా అదనమాట. మేము కూడా అలా వెళ్ళిపోయి కాసేపు అలా రిలాక్స్ అయిపోయాము. అండ్ అక్కడ కొంచెం స్ట్రీట్ ఫుడ్ అవి కూడా ఉన్నాయి, బట్ స్ట్రీట్ ఫుడ్ మేము ఏం తినలేదు, ఎందుకంటే వర్షాకాలం కదా, బయట కొంచెం ఎక్కువ తినకూడదు పిల్లలు ఉన్నారని చెప్పేసి మేమైతే తినలేదన్నమాట. ఇంటికైతే వచ్చేసాము. అండ్ కొంచెం సేపు అయితే ఇలా రిలాక్స్ అయిపోయాము. సో అంతే, ఇంకా ఏం చేస్తున్నాం ఏంటనేది చూస్తూ ఉండండి, స్టే ట్యూన్.
సో అదనమాట, మేమైతే తిరిగేసాము అంతే. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మధ్యలో చాలా చాలా ఫొటోస్, కొంచెం రీల్స్ అలాంటివి కూడా చేస్తామన్నమాట. అంతే ఈ వీడియో, బాయ్ బాయ్ ఉంటాను. అండ్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పటికీ చాలామంది నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much. అంతే ఈ వీడియో, చలో బాయ్ గైస్, బాయ్ బాయ్.